Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ హ్యాపీ పొంగల్ అండి. సో ఎంతవరకు అయితే కూరగాయలు గట్టా మేము కట్ చేసామన్నమాట. ఇంకా అత్తమ్మ గారు స్టార్ట్ చేశారు వంట. చిక్కుడుకాయలు ఉడకబెట్టారు, అది నువ్వు గుంట కూర పెడతారు, అలానే పులుసు పక్కన పెట్టారు. సో మేము మాకు ఫస్ట్ భోజీలు ఇచ్చిన తర్వాత మాడపళ్ళు అయితే పోస్తామన్నమాట ఇంట్లోని. సో ఇవన్నీ కూరగాయలు కట్ చేసి పక్కన పెట్టేసాం. ఇంకా వంట చేయడం అనేది ఉంది, అంతే. చేసేస్తే అయిపోయినట్టే కదా అమ్మమ్మ గారు. ఇంకా ఇప్పుడే ముగ్గు చూడడానికి వచ్చానమాట. నేను వేసిన ముగ్గుని నేను నైట్ చూసి మళ్ళీ ఇప్పుడు అదొక సరదా కదా, ముగ్గు వేసినప్పుడు మళ్ళీ మార్నింగ్ లేచి చూసుకోవడం కొంచెం డిఫరెంట్ వైబ్ ఉంటుంది. అలానే చాలా మంది చాలా ముగ్గులే వేశారు. ఊరల్లా ఇంకా ముగ్గులతోనే నిండుతుంది అనమాట ఈ పొంగల్ డే.
ఎందుకు ఏడుస్తారు?
పండగ పూట మా ఇంట్లో ఈ ఏడుపులు కామన్ అనమాట. పిల్లలు ఏడుస్తూనే ఉంటారు, దానివల్ల సగం పనులు అవ్వవు. ఇక్కడైతే నేను బూర్ల కోసం అని చెప్పేసి కొబ్బరికూరు అలానే పన్నీర్ కలిపి ఉండలు చూస్తున్నా. ఇది ఎలా చేస్తామంటే, ఇప్పుడు కొబ్బరికాయ ఉంటుంది కదా, దాన్ని పగలగొట్టి ఆ నీళ్ళు ఫస్ట్ మనం తాగేయాలి, లేదా మీరే తర్వాత దాన్ని కోరేసి ఒక గిన్నెలోకి వేసుకొని పంచదార ఆ కొబ్బరికాయకి ఎంత క్వాంటిటీ, ఎంత అమ్మమ్మ గారు? రెండు కొబ్బరికాయలకి పావు కేజీ, రెండు కొబ్బరికాయలకి అర కేజీ క్వాంటిటీ పంచదార వేసి పొయ్యి మీద పెట్టేసి ఆ పాకం దగ్గర పడినంత వరకు గట్టి చేసేయాలన్నమాట. తర్వాత మనం ఎప్పుడు బూరెలు చేసుకుంటామంటే అప్పుడు పన్నీరు కొబ్బరి కూర కలిపేసి ఇలా బూరెలు చూపించడమే. అక్కడ మినపరుప్పు చూపించారు. ఆ మినపరుప్పు తాపులోని మనం ఈ ఉండ పెట్టేసి రౌండ్ చేసుకుని ఆయిల్ వేసి యాక్చువల్గా ఎప్పుడు మా అమ్మమ్మ గారే చేసేవారండి ఈ ఉండలైతే. పాపము ఈ మధ్య బాగా వయసు ఎక్కువ అనమాట అమ్మమ్మ గారికి. సో ఒళ్ళంతా పట్లు వదిలేస్తున్నాయి. ఒకప్పుడు ఆవిడ మేము ఎందుకు పనికిరాము, అసలు ఏ పని మేము చేసేవాళ్ళం కాదు, మొత్తం ఆవిడే చేసేవారు అనమాట. ఈ వంటగదిలో కూడా మేము వచ్చేవాళ్ళం కాదు. ఈ మధ్య మాత్రం నేర్చుకుంటున్నాం అమ్మమ్మని అడిగేసి ఎలా చేయాలి అమ్మమ్మ గారు, ఏంటి ఉండాలి, ఫస్ట్ మాకు తెలియాలి కదా. ఇంటి కోడళ్ళు ఎప్పుడు వచ్చి దెంగి తినేసి వెళ్ళిపోవడమే కాకుండా అప్పుడప్పుడు పనులు చేస్తే వాళ్ళకి help చేసినట్టు ఉంటుందని చేస్తున్నాం అనమాట. అంతే. గీతు, నీ డ్రెస్ చూపించావా? వీడియోలో చూపించు. 1500 అండి డ్రెస్. ఏటుంది చెప్పండి, 1500 పిల్లల డ్రెస్. మళ్ళీ దీనిది ఎంతే, నీదెంతే? 1000 రూపాయల డ్రెస్. ఎప్పుడు
ఓం యజమానస్యాపి గోత్రస్య స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీర్షా పురుష.
భోజీలు అయితే కంప్లీట్ అయిపోయి ఇప్పుడు మడపలు పోస్తారు. సో మాకైతే 5 ఆకులు వేసేసి పెడతారనమాట పెద్దలకి. సో ఇవన్నీ వండుకున్నవన్నీ తెచ్చి పెట్టుకోవాలి ఆకుల్లో. ఇక్కడ మడపళ్ళు అన్నీ అమిర్చేసామన్నమాట. ఇలాగా పేరెంటాలకి మొక్కుతాం ఫస్ట్, తర్వాత మడపళ్ళు అనేవి పోస్తారు. ఇదిగోండి ఇలానే ఆకుల్లో పెట్టేసి ఉంచేసి మేము ఇప్పుడు మేడ ఎక్కుతాం అనమాట. ఒక 5 మినిట్స్ డోర్లు క్లోజ్ చేసేస్తారు అందరూ. ఈరోజు నా ఫేస్ ఎలా ఉంది?
అమ్మవార్లా.
అమ్మవారు, అమ్మో వద్దులే, అలా పోల్చుకోకూడదు, తప్పు, దేవుళ్ళతో మనం పోల్చుకోకూడదు. సో చెప్పు, Happy Sankranti.
లక్ష్మీదేవిలా ఉన్నావా అంటున్నావు.
లక్ష్మీదేవిలా ఉన్నా ఉంటారు, మళ్ళీ మనం పోల్చుకోకూడదు. Happy Sankranti చెప్పు ఫస్ట్. Happy Sankranti.
మీకు మీ కుటుంబ సభ్యులకు Happy Sankranti మరియు కనుమ శుభాకాంక్షలు.
ఇది చెప్పారు.
Happy Sankranti, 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 Sankranti.
ఇప్పుడు ఇంకా మేడ మీదకైతే వచ్చేసాం. మా బావగారు పాపం దివాలుగా ఉన్నారు. ఏమైంది తెలుసా? ఫీవర్ వచ్చింది అనమాట. దోమ వచ్చి కుట్టింది, దానికి ఫీవర్ వచ్చింది.
సంక్రాంతి రోజు వస్తుంది అలాగే.
దిష్టి పెట్టేస్తాను బావగారు, అందుకే మీరు దిష్టి తీయించుకోవాలి.
ఏదో మంచి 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 గట్టి సంబరాలు చేసుకుందాం అనుకున్నాం, ఆఖరికి ఇలాగ అయిపోయింది.
పాపం బట్టలు అయితే ఇప్సిందండి, అందుకే డైపర్తో ఉంది, దండం పెడుతుంది.
నువ్వంతా క్లీన్ చేసుకో ఒకసారి, చేస్తే సెట్ అయిపోతుంది.
ఎక్కడ నన్ను ముల్లేట్లేదు చూసాను. పెట్టేసి మేము కిందకి వెళ్ళిపోతాం అనమాట. పెద్దలు వచ్చి ఆకులో ఉన్నవన్నీ తింటారు అన్నది. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, వస్తున్నాయి అనమాట.
ముగ్గే బాగా
అయితే ఇంకా మడపళ్ళు అయితే తినేయడమే అనమాట.
My baby, first baby.
అవును, మా ఆయన ఫస్ట్ బేబీ అనమాట, అది నేనే. సో ఇప్పుడు అందరం కలిసి తినేయడమే కూర్చొని. సో ఈ ఆకులు అయితే అన్ని రకాల కూరలు మేము వండుకున్నవన్నీ వేస్తాం అనమాట.
చెప్పు
ఇదిగోండి ఇప్పుడు అన్ని కలుసుకుంటున్నాం. ఏంటేంటి ఉంటాయి తెలుసా ఆకులో? అన్నం, పప్పు, చిక్కుడుకాయ నువ్వుగుండ కూర, నెక్స్ట్ గుమ్మడికాయ నువ్వుగుండ కూర, తోటకూర అండ్ నువ్వుగుండ కూర, అరటికాయ ఫ్రై, నెక్స్ట్ బూరి, గారి, వడియము, అప్పడము, చింతపండు,
అమ్మ సాల్ట్ డబ్బా తెస్తావా?
నీకు పంపిస్తుందా?
నెక్స్ట్ నెయ్యి, అన్నము,
సాల్ట్ డబ్బా
ఏమై
నెక్స్ట్ పులుసు.
అవును, ఎక్కువ అయిపోద్ది కదా, అంచనా వేసి.
ఇది పులుసు అనమాట. పులుసులో చిట్టుబూర్లు కూడా వేస్తాం అనమాట మినపప్పుతోని.
ఇవి
అవి గుమ్మడికాయ ముక్కలు. పులుసులో ఇంకా అన్ని రకాల కూరగాయలు వేస్తారు కదా మా అమ్మగారు.
పులుసు అయిపోయిందా? ఉప్పు అవి కంద పండ్లు, వంకాయ, గుమ్మడికాయ, తోటకూర.
సో మొత్తం 6-7 రకాలు వేస్తారు మొత్తం.
10-11 రకాలు అనుకో.
10-11 రకాలా ఉంటువండి వేసిడివి అయితే. మళ్ళీ ఈ పులుసు ఈ రోజు కుదిరినట్టు ఇంకెప్పుడు మనం ఇంట్లో వండుకున్నా కూడా కుదరదు అనమాట.
ఏయ్
నెక్స్ట్ ఈ పండగలాంటి పూటే వండుతారు అది.
పులుసు ఉప్పు సాగేటి చూడు.
పులుసుకే ఉప్పు సాలదు అంటారు.
చూడలేక
ఎదురు కూర్చో ధరణి అన్నారు.
ఫస్ట్ మొత్తం నీకే. నువ్వు తినకపోతే నా కడుపు నిండుతుంది చెప్పు.
ఇప్పుడు అన్ని అబద్ధాలే, మొత్తం అన్నం తినేసినాక లాస్ట్ మొత్తం పెడతారు అనమాట.
అలా తిని అన్నం వేస్తా, అన్నం వేస్తాను. అమ్మ
ప్రేమగా పెడుతున్నట్టుగా అలాగే
ఆయన గాలిపటం ఎగరేయడానికి చాలా కష్టాలు పడతారు. ఎగురుతుందిలే చూడాలి. వీళ్ళు ఇలా ఆనందాలు చూడు. చూసారని నీకు ఎగరేయడం వచ్చింది. వెళ్తుంది వెళ్తుంది. ఆయన చేసిన పనికి వదిలేసిందర్రా. పోయింది గట్టిగా అల్లరు.
తాడు వదిలేసిందే దానికి.
అయ్యయ్యో అయిపోయింది. తాడు ఎటో వెళ్ళిపోయింది అది. అక్కడైతే ఆ కైట్ మీకు జూమ్ చేసి చూపిస్తే చూడండి. ఆ 3x లో పెట్టా. అక్కడ చెట్టుకి అతిక్కుపోయింది అనమాట. అది రావడం చాలా కష్టం. మేబీ తీస్తే తీయొచ్చు.